ముట్టుకుంటాడేమో, ఈడు నా కులపోడు కదా, నా కులపోడు కదా, నన్ను ఆదరిస్తాడు కదా అని వాడు వైపు చూస్తే వాడు కూడా పక్కకు తిరిగి వాడు వైపు చూడకుండా చూస్తా చూస్తా అలాగనే వెళ్ళిపోయాడు. సత్తే సావురా అనని. ఈ లోకంలో క్రీస్తునందుండ దేవుని బిడ్డలారా, ఏడుస్తా ఏడుస్తా అటు ఎదురు వైపు ఎదురుగా అటు చూసేలేకే ఒక వ్యక్తి గుర్రం మీద వస్తున్నాడంట. వచ్చి అది దిగి గబా గబా గబ గబ పోయి అతను చూసి, అతని వైపు చూసి అతని దగ్గరికి వెళ్ళి ద్రాక్షరసం నూనె తీసుకొని అతని గాయమంతా కూడా పూసి, అతని కొండ బట్టలు చించి, ఆ బట్టలు కూడా చించి ఆ గాయాలంతా కట్టాడంట. ఆ గాయమంతా అతనికి కట్టితే అతను వైపు చూస్తున్నాడు. అయ్యా ఎవరు వయ్య నువ్వంటే అతను ఏమన్నాడు తెలుసా? నేను మంచి సమరయుడు నేను. అందరు సభ్యులు కొడదాం. నేను మంచి సమరయుడిని నేను. ఎస్, క్రీస్తునందుండ దేవుని బిడ్డలారా గమనించుకోండి. ఆ సమరయుడు ఎవరో తెలుసా? యేసుక్రీస్తు అయి ఉన్నాడు. యేసుక్రీస్తు అతను గాయపడిన వాడి దగ్గరికి వెళ్ళి ఆ ద్రాక్షరసం నూనె తీసుకున్న ఆ గాయమంతా శుభ్రంగా దాటితోటి గాయాలంతా కడిగి అది పూసి అతని గాయాలు కట్టి అతన్ని అతను వాహనం మీద ఎక్కించుకుని అటు వాహనం మీద ఎక్కించుకొని బయలుదేరి తీసుకొని వెళ్తున్నాడు. ఆ గాయపడినోడు ఏమనుకున్నాడు తెలుసా? నా అనుకున్న వాళ్ళే నన్ను ఆదరించలేకపోయారు, నా అనుకున్న వాళ్ళే, నా జనం అనుకున్న వాళ్ళే, నా ఊరు అనుకున్న వాళ్ళే, నా గ్రామం అనుకున్న వాళ్ళే నన్ను ఆదరించలేకపోయారు. కానీ నువ్వు ఎవరువో, నువ్వు ఆదరించేవు ఎవరువయ్యా నువ్వు అని అడిగితే ఆయన అన్నాడంట, నిన్ను కన్నదే నేనన్నాడంట. అందరు సభ్యులు పెడదాం. నిన్ను తల్లి గర్భములోని రూపించింది నేను, తల్లి గర్భములో నిన్ను కలుగు చేసింది నేను, నేను తల్లి గర్భములో నుండి ఈ భూమి మీదకి నిన్ను ఈ భూమి మీదకి పుట్టించింది నేను, సాత్వికుడును దీన మనసు గలవాడును నేను, నీ గాయము కట్టేది కూడా నేను, నీ గాయము కట్టింది కూడా నేనే. అందరు సభ్యులు పెడదాం. అతను గాయము కట్టి అతను తీసుకొచ్చి తన వాహనం మీద తీసుకొచ్చి ఆ పోటు కూలి వాడి దగ్గరకు పెట్టి అతనికి అప్పచెప్పాడు. దేనికి అప్పచెప్పాడంటే, ఇతను నువ్వు చూసుకో, ఇతనికి ఏది